నోరూరించే కమ్మని టమాటా పప్పు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కందిపప్పు అయితే ఇలా ఒక గంట పాటు అయితే నానబెట్టుకోవాలి, నీట్గా శుభ్రం చేసుకొని. ఇప్పుడు ఒక కుక్కర్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఈ కందిపప్పు అయితే వేసుకొని కొంచెం నీళ్ళు కూడా వేసి అందులోనే టమాటా ముక్కలు ఒక నాలుగు టమాటాలు అయితే వేసాను. ఉల్లిపాయ ముక్కలు, పసుపు, కారం, పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని ఒక నాలుగు విజిల్లు అయితే పెట్టించాలి. పప్పు ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి నాలుగు విజిల్లు అయితే సరిపోతుంది. అదే అప్పటికప్పుడు అయితే ఒక ఆరు విజిల్లు అయితే పెట్టించాలి. నేను ముందుగా పప్పు నానబెట్టాను కాబట్టి నాలుగు విజిల్లు అయితే పెట్టించాను. పప్పు అయితే చూసారా చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే దీంట్లోని కొంచెం చింతపండు రసం అయితే వేస్తున్నాను. చింతపండు రసం వేయడం వల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే ఉడికించాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లోని ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, వెల్లుల్లి రబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అయితే మనం పప్పులో అయితే వేసుకోవడమే. టమాటా పప్పు ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఇంగువ కూడా వేస్తారు, నేనైతే వేయను, ఇలానే చాలా బాగుంటుంది. మన తెలుగు వాళ్ళకి ఏమున్నా లేకపోయినా ఇలా టమాటా పప్పు దీంతో పాటు కొంచెం ఆవకాయ ఉంటే చాలు కదా, చాలా ఇష్టంగా తింటారు. మా ఊర్లో అయితే వెదర్ చాలా కూల్గా ఉంది. ఇలాంటి టైంలో నీ పప్పు వేసుకొని అన్నం తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది నెయ్యి అయితే వేసుకుంటారు, నాకు నెయ్యి నచ్చదు, నేను నార్మల్గానే చాలా ఇష్టంగా తింటాను. మీకు ఎలా తినడం అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. ఇంతకీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా?